नमस्ते वास्तुपुरुषाय भूशय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానాలుగా రెండవ ఎపిసోడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ గతంలో ఒక ఎపిసోడ్ చేశాము. మీరు ఎప్పుడైనా కూడా మన vignan vastu నుంచి సర్వీస్ తీసుకోవాలి, లేకుంటే ఒక డౌట్ అనేది అడగాలి, ఎప్పుడైనా కూడా 9 to 6 వరకు ఎప్పుడైనా కూడా మీరు అడగచ్చు. ఏ డౌట్ అయినా కూడా క్లారిఫికేషన్ అనేది తీసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఒక సబ్స్క్రైబర్ అడిగినటువంటి ప్రశ్న, గురువు గారికి నమస్కారం, ఇంటిలో ఒకే వరుసలో 3 ద్వారాలు ఉండవచ్చా? అంటే బెడ్రూమ్, వంట రూమ్, బాత్రూమ్ ఉంది. సమస్యకు పరిష్కారం చెప్పగలరు దయచేసి. ఇక్కడ చూడండి, మనకు శాస్త్రం ఏ విధంగా చెప్పింది అంటే క్రమ సంఖ్యలో ద్వారాలు కానివ్వండి, కిటికీలు కానివ్వండి ఉండాలి. అంటే క్రమ పద్ధతిలో ఉండాలి అనేది శాస్త్రం. కేవలం ద్వారాల వల్లనే సమస్యలు వస్తాయా అంటే రావు. మనకు శాస్త్రంలో ఆ విధంగా ఎక్కడా కూడా లిఖించబడలేదు. మీరు ద్వారాలు ఏ స్థానాలలో పెట్టుకున్నారు, అసలు మీది ఏ గృహం, అంటే క్రూర గృహమా, రిపుద గృహమా, లేకుంటే ధనదా గృహమా, ఇది ఏ గృహం, దానిని బట్టి ఒకవేళ మీకు 3 ద్వారాలు వచ్చినట్టయితే ఆల్టర్నేట్గా 4వ ద్వారం అనేది ఇక్కడ వేయాలి. అది కేవలం ఒక వాస్తుపురుష మండలిని అనుసరించి ఆ గృహంలో ఉండే దానిని బట్టి ద్వారస్థాపన అనేది చేయాలి. కాబట్టి 3 ద్వారాలు అనేది ఎప్పుడూ కూడా ఉండకూడదు. అది కండిషన్స్ బట్టి పెట్టాల్సి వస్తుంది. 2, 4, 6, 8. తర్వాత ఇంకొకటి, బాత్రూమ్ డోర్లు కానివ్వండి, ఉపద్వారాలు కానివ్వండి, ఇవన్నీ కూడా లెక్కలోకి వస్తాయా? అవునండి. మన ఇంటిలో మీరు ఎన్ని ద్వారాలు అయితే పెట్టుకున్నారో అవన్నీ కూడా కౌంటే, ప్రతిదీ కూడా కౌంటే. కాబట్టి ఈ 3 కానివ్వండి, 7 కానివ్వండి, ఇలా ఈ విధంగా వచ్చే విధంగా మీరు ఏర్పాటు చేసుకోండి. తర్వాత రెండవ ప్రశ్న, గురువు గారికి నమస్కారం అండి, కాంపౌండ్ వాల్కి కూడా శంకుస్థాపన చేయాలా? లేదండి. మనం ఎప్పుడైనా కూడా శంకుస్థాపన కానీ ప్రతిమేష్టి కన్యాసం కానీ ఇవన్నీ కూడా శాస్త్ర ప్రకారంగా గృహాన్ని నిర్మించినప్పుడే స్టార్టింగ్లో చేసేటువంటి కార్యక్రమాలు. కాబట్టి మీరు కాంపౌండ్ వాల్కి మళ్ళీ సపరేట్గా పూజ అనేది చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ లేట్ అయ్యింది, అనివార్య కారణాల వల్ల ఇల్లు ఒకసారి కట్టిన తర్వాత కాంపౌండ్ వాల్ అనేది మనం ఏర్పాటు చేసుకుంటున్నాము అని మీరు అనుకున్నప్పుడు జస్ట్ వాస్తు పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి పంతులు గారిని ఎవరిని అడిగినా కూడా వాస్తు పూజ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది చెప్తారు. కాబట్టి శంకుస్థాపన అనేది కేవలం ఇంటికి మాత్రమే చేయాలి, కాంపౌండ్ వాల్కి కూడా సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. సార్, మేము ఇంటికి ఆనించి ఆల్రెడీ పెద్దవాళ్ళు కట్టేశారు, ఏమైనా పరిష్కారం చెప్పండి.
అయితే మనం గతంలో చాలా వీడియోస్ చేశాము. అంటే ఇంటికి ఆనించి వాయువ్యంలో కానివ్వండి, ఆగ్నేయంలో కానివ్వండి, ఎటు అయినా కూడా ఆనించి బాత్రూమ్స్ అనేటివి ఏర్పాటు చేస్తుంటారు. ఎప్పుడైనా కూడా ఒక ఇల్లు అనేది చతురస్రాకారంగా కానివ్వండి, దీర్ఘ చతురస్రాకారంగా కానివ్వండి, దీని ప్రకారంగా మాత్రమే ఒక ఇల్లు అనేది నిర్మించబడాలి. ఎప్పుడూ కూడా బాత్రూమ్స్ కానీ లేకుంటే స్టోర్ రూమ్స్ కానీ ఇతరత్ర ఏ ఉపగృహాలైనా కూడా ఇంటికి ఆనించి కట్టకూడదు. పరిష్కారం చెప్పండి అంటే అది చూస్తే కానీ చెప్పలేము. ఎందుకంటే ఏ విధంగా కట్టారు మీరు, అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అదొక్కటేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా, అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కండిషన్ అనేది ఉంటుంది. కాబట్టి మనం ప్రతి కండిషన్ అనుసరించి ఒక గృహం అనేది ఏర్పాటు చేయాలి. కాబట్టి ఎలా పడితే అలా మనం ఎక్కడ పడితే అక్కడ, అంటే మూలలో కానివ్వండి, దిక్కులో కానివ్వండి, విదిక్కులో కానివ్వండి, రూమ్స్ అనేటివి ఏర్పాటు చేసుకోకూడదు. తర్వాత నాలుగవ ప్రశ్న, బెడ్రూమ్లో నైరుతి బాత్రూంలో ఉంటే ఏం జరుగుతుంది? ఏదైనా పరిష్కారం చెప్పండి. అర్థం కాలేదండి. బెడ్రూమ్లో నైరుతి బాత్రూమ్ ఉంటే ఏం జరుగుతుంది? ఓకే, మీరు ఎప్పుడైనా కూడా నైరుతిలో కాంపౌండ్ వాల్లో కానివ్వండి, ఇంటిలో కానివ్వండి, పూర్తి నైరుతిలో ఈ బాత్రూమ్ అనేది ఎప్పుడూ కూడా ఏర్పాటు చేసుకోకండి. అది యజమానికి చాలా ఇబ్బంది అయ్యే అవకాశం అనేది ఉంటుంది. శాస్త్రం మనకు నైరుతిలో గొయ్యి అనేది ఉండకూడదు అని క్లియర్గా చెప్పింది. అది ఇంటిలో కానివ్వండి, స్థలానికి కానివ్వండి, పూర్తి నైరుతిలో గొయ్యి అనేది ఉండకూడదు. మనం ఇప్పుడు బాత్రూమ్ ఏర్పాటు చేస్తున్నామంటే ఆటోమేటిక్గా అక్కడ ఆ కుండీ అనేది ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మీకు గుంత ఏర్పడిన దోషం అనేది వస్తుంది. ఆ ఇంట్లో ఉన్నటువంటి యజమానికి అనేక రకాలైనటువంటి బాధలు, వ్యాధులు సంభవించే అవకాశం ఉంటుంది అని చెప్పి శాస్త్రం చెప్పింది. కాబట్టి మీరు పూర్తి నైరుతిలో ఎప్పుడు కూడా బాత్రూమ్ అనేది ఏర్పాటు చేసుకోకండి. తర్వాత ఐదవ ప్రశ్న, బ్రహ్మస్థానంలో పిల్లర్ లేని ఇల్లు ఉండదు. చూడండి, మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పుకున్నాము, బ్రహ్మస్థానంలో ఎలాంటి డ్యామేజ్ అనేది ఉండకూడదు. అంటే పిల్లర్లు కానివ్వండి, బీమ్స్ కానివ్వండి, ఉపద్వారాలు కానివ్వండి, ముఖద్వారాలు కానివ్వండి, విండోస్ కానివ్వండి, ఏవైనా కూడా బ్రహ్మస్థానాన్ని ఎప్పుడు కూడా మనం డ్యామేజ్ చేయకూడదు. అది చాలా అనర్థాలకు దారి చేసే అవకాశం ఉంది. మనం ఇల్లును ఎంత వాస్తు ప్రకారంగా మనం సవరించుకున్నా, ఎంత వాస్తు ప్రకారంగా నిర్మించుకున్నా బ్రహ్మస్థానం అనేది ఎప్పుడు కూడా డ్యామేజ్ కాకూడదు. మనం ఇంట్లో ఎన్ని వాస్తు హోమాలు, ఎన్ని వాస్తు పూజలు, ఎన్ని వాస్తు మార్పులు చేసినా కూడా ఈ బ్రహ్మస్థానం దెబ్బతినడం వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు ఆ ఇంట్లో వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకు స్టమక్ పెయిన్స్ కానివ్వండి, లేకుంటే గర్భసంచికి సంబంధించినటువంటి వ్యాధులు కానివ్వండి, చాలా రకాలుగా బ్రహ్మస్థానం డ్యామేజ్ అయితే ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు, బాధలు ఆ ఇంట్లో కలుగుతాయి అని చెప్పి శాస్త్రం చెప్పింది. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి?
ఆ ప్లేస్లో ఎప్పుడు కూడా ఈ పిల్లర్స్ కానివ్వండి, బీమ్స్ కానివ్వండి, ఏవి రాకుండా జాగ్రత్త పడితే సరిపోతుంది. మీరు పూర్వకాలంలో పూర్వ ఇల్లు చూస్తే బ్రహ్మస్థానం ఎప్పుడు కూడా డ్యామేజ్ అనేది కాకుండా ఇల్లు నిర్మించారు. మరి ఇప్పుడు ఎందుకు ఈ విధంగా కడుతున్నారు? 9 పిల్లర్లు వేసుకోవడం వల్ల, 6 పిల్లర్లు వేసుకోవడం వల్ల, 12 పిల్లర్లు వేసుకోవడం వల్ల ఈ పిల్లర్ల సంఖ్యను అనుసరించి మనం సింగిల్ బెడ్రూమ్ కానివ్వండి, డబల్ బెడ్రూమ్ కానివ్వండి, త్రిబుల్ బెడ్రూమ్ కానివ్వండి ఏర్పాటు చేస్తున్నాం. మన దృష్టి కేవలం దానివైపే ఉంది తప్ప మనం శాస్త్రానుసారంగా గృహాన్ని నిర్మిస్తున్నామా, శాస్త్ర ప్రకారంగా మనం ప్లాన్ తీసుకుంటున్నామా, ఇవేవి కూడా మనం ఆలోచన చేయట్లేదు. కాబట్టి మీరు ప్లాన్ తీసుకునేటప్పుడే, ఇల్లు నిర్మించుకునేటప్పుడే 1కి 2 సార్లు ఆలోచన చేసి ప్లాన్ తీసుకుని గృహాన్ని నిర్మించండి. కట్టిన తర్వాత ఏమీ చేయలేరు, బద్దలు కొట్టడం తప్ప అప్పుడు వేరే ఆప్షన్ అనేది ఉండదు. కాబట్టి మీరు ఈ మిస్టేక్స్ చేయకండి. తర్వాత ప్రశ్న, 60x30 east facing house plan చెప్పండి. చూడండి, ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేయడం జరిగింది. అంటే 30x40 కానివ్వండి, 40x60 కానివ్వండి, మ్యాక్సిమం ఈ ప్లేసెల్లో అంటే ఈ కొలతల్లో ఎలాంటి ప్లాన్ అనేది డిజైన్ చేసుకోవచ్చు యాజ్ పర్ వాస్తు ప్రకారంగా. మన vignan vastu యూట్యూబ్ ఛానల్లో చూడండి, ఆ వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియో చూసిన తర్వాత కూడా మీకు అర్థం కాలేదంటే డైరెక్ట్గా ఫోన్ చేయండి, లేదు అంటే కామెంట్ అనేది చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, చూడండి. తర్వాత ఇక్కడ చూడండి, మనం టీవీ చూస్తున్నప్పుడు ఈస్ట్ వైపు కానీ నార్త్ వైపు కానీ మనం చూడాలా? అవునండి, చాలామందికి కూడా ఈ నియమం తెలియదు. మన ఇంట్లో టీవీ కానివ్వండి, సోఫా సెట్ కానివ్వండి, మనం కూర్చొని తినే విధానం కానివ్వండి, భోజనం చేసే విధానం కానివ్వండి, ఏదైనా కానీ మన ముఖం అనేది ఈస్ట్ వైపు నార్త్ వైపు మాత్రమే ఉండాలి. ఇది శాస్త్ర నియమం. ఎందుకంటే మనకు తూర్పులో సూర్య భగవానుడు ఉంటాడు, ఉత్తరంలో కుబేరుడు ఉంటాడు. వాళ్ళిద్దరికీ మనం మర్యాదపూర్వకంగా మన వీపు చూపించకుండా మన ముఖం అనేది చూపించి అన్నం కానివ్వండి, టీవీ చూడడం కానివ్వండి, సోఫా సెట్లో కూర్చోవడం కానివ్వండి, ఎనీవేర్ ఏదైనా కానీ, అట్లీస్ట్ బాత్రూంలో కూర్చున్నప్పుడు కూడా మనం వాళ్లకు మర్యాద ఇచ్చి మాత్రమే మన వీపు చూపించకుండా మన ముఖం అనేది చూపించి కూర్చోవాలి అనేది శాస్త్రం. అంతకుమించి మనకు శాస్త్రంలో ఏ విధంగా కూడా చెప్పలేదు. వాళ్లకు మనం రెస్పెక్టబుల్గా వీపు చూపించకుండా ముఖాన్ని చూపించి ఉండాలి అనేది శాస్త్రం, అంతకుమించి ఏమీ లేదు. తర్వాత ఇంటికి ఎన్ని పిల్లర్స్ ఉంటే మంచిది వివరంగా తెలుపగలరు. చూడండి, నేను గతంలో వీడియో కూడా చేశాను. పిల్లర్స్ ఏ విధంగా వేసుకోవాలి, ఎన్ని పిల్లర్లు తీసుకోవాలి అంటే సింగిల్ బెడ్రూమ్ కానివ్వండి, డబల్ బెడ్రూమ్ కానివ్వండి, ఏదైనా కూడా పిల్లర్ పొజిషన్ అనేది ఏ విధంగా ఉండాలి. చాలామందికి కూడా ఇది తెలియదు. అంటే సింగిల్ బెడ్రూమ్ తీసుకోవాలి అంటే 6 పిల్లర్లు, డబుల్ బెడ్రూమ్ ప్లాన్ తీసుకోవాలంటే 9 పిల్లర్లు. కేవలం ఈ నియమాలతో మాత్రమే ఒక ప్లాన్ డిజైనింగ్ అనేది వేసుకుంటున్నారు. కానీ ఒక ప్రాపర్గా ఒక వాస్తు ప్రకారంగా ప్లాన్ తీసుకోవాలంటే అసలు ఎన్ని పిల్లర్లతో ఒక గృహాన్ని నిర్మించాలి? సరే, 6 పిల్లర్లతో సింగిల్ బెడ్రూమ్ అనేది కట్టొచ్చు. 9 పిల్లర్లతో డబల్ బెడ్రూమ్ అనేది కట్టినప్పుడు చాలామంది ఇళ్లల్లో నాభి స్థానంలో పిల్లర్ అనేది పడుతుంది. మరి దానిని తప్పించడం ఎలా? 9 పిల్లర్లతో కూడా వేసుకోవచ్చు. 6 పిల్లర్లు కానివ్వండి, 9 పిల్లర్లు కానివ్వండి, 12 పిల్లర్లు కానివ్వండి, 14, 16, 18, 20 ఇలా ఎన్ని పిల్లర్లు అయినా కూడా వేసుకోవచ్చు మన ఇంటి స్ట్రెంత్ని బట్టి. కానీ అవి ఏ పొజిషన్లో వేస్తున్నారు అంటే మన ఇంట్లో ఉన్నటువంటి వాస్తు పురుషునికి డ్యామేజ్ కాకుండా, మర్మాలు, ఉపమర్మాలు, మహామర్మాలు ఇవన్నీ డ్యామేజ్ కాకుండా పిల్లర్ పొజిషన్స్ అనేది ఏ విధంగా వేసుకుంటున్నారు, ఇవన్నీ కూడా మన క్యాలిక్యులేషన్స్తో చూసుకొని పిల్లర్ పొజిషన్ అనేది వేసుకోవాలి తప్ప ఎలా పడితే అలా మనకు double bedroom, single bedroom, triple bedroom ఈ నియమాలతో ప్లాన్ అనేది ఎప్పుడు తీసుకోకండి. తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. ఈ వాస్తు నియమాలన్నీ కూడా మీరు తెలుసుకోండి. మన విజ్ఞాన వాస్తులో అనేక రకాలైనటువంటి వీడియోస్ ఉన్నాయి. గతంలో ఎవ్వరూ చెప్పనటువంటి కంటెంట్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు చూసినటువంటి వీడియో లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వేరే వాళ్ళకు సజెషన్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు కూడా చూడడానికి అవకాశం అనేది వాళ్ళకు మీరు కల్పించిన వారు అవుతారు. కాబట్టి మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో చూడాలి అంటే మన ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు గంట బొమ్మ యాక్టివేషన్ చేసుకొని ప్రతి వీడియో కనుక మీరు లైక్ చేసినట్టయితే చాలామందికి హెల్ప్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో వీడియోస్ ప్రతి ఒక్క వీడియో కూడా చూడండి, వాస్తు గురించి తెలుసుకోండి, వాస్తు నియమాలను అన్నీ కూడా పాటించండి, సుఖ సంతోషాలతో ఉండండి. కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మన ఛానల్లో అడగండి, లేకుంటే ఫోన్ చేసి అడగండి. వీలైనంత వరకు మీకు సమాధానాలు చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. అన్నీ కూడా పనులు కాసేపు పక్కన పెట్టి ఒక వీడియో రూపంగా మీ అందరికీ అర్థమయ్యే విధంగా ఒక వీడియో తీసి పెడతాను. అప్పుడు మీ ప్రశ్నకు సమాధానం అనేది వస్తుంది. కాబట్టి మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో చూడండి, వాస్తు గురించి తెలుసుకోండి, సరైనటువంటి గృహాన్ని నిర్మించుకోండి.